వేసినారా?
తీసుకో.
హలో, ఇటు పైకి చూడండి కెమెరా. Good morning.
Good morning.
చూస్తున్నారు కదా, మనమైతే ఈరోజు ఎక్కడున్నాము?
ఎక్కడున్నాం?
ఎక్కడున్నామంటే సోమశిల.
సోమశిల.
ఆ, సోమశిల వ్యూ పాయింట్లో మనం ఉన్నాం.
ఎస్, ఇప్పుడు కనిపిస్తుంది చిట్టి. మనమైతే ఇప్పుడు టెంపుల్ దర్శనానికి అయితే వెళ్దాము. రాములవారి కళ్యాణం జరుగుతుంది కదా, సో దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. తర్వాత ఫస్ట్ అయితే రాములవారి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా శివాలయంకి అయితే వెళ్తామన్నమాట. సో ఇక్కడ మేమున్న కాటేజెస్ ఇదే అనమాట. సో చూసారు కదా, చాలా బాగుంది. అండ్ ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇలా అనమాట వ్యూ అయితే ఇలా ఉంది. హరివిల్లు రిసార్ట్. ఇంకో కొత్త జంట అయితే వస్తున్నారు ఇట్లా నుంచి.
అరే వీడియో తీస్తారని తెలియదు, వీడియో తీస్తారంటే ఇంకా హుషారు వస్తుండే.
ఇంకా రొమాంటిక్ వస్తుండేనా?
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలుసు కదా,
సోమశిల.
కాదు, రాములవారి టెంపుల్కి వెళ్తున్నాం ఫస్ట్.
సోమ రాములవారి టెంపుల్. ఈరోజు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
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 జ్యూస్ జ్యూస్ పానకం పానకం తాగడానికి అయితే వెళ్తున్నాం.
చూసా? పానకం పానకం
ఇప్పుడు దర్శనం చేసుకుంటాం. రాములవారి గుడి మాత్రం మస్తుంది ఇక్కడ సోమశిలలో.
తర్వాత
ఎవరైనా ఉన్నా కానీ మీరు అందరూ వచ్చి దర్శించుకోవచ్చు.
ఓకే,
ఓకేనా? బాయ్.
ఎక్కండి. సో శ్రీశైలం వెళ్ళాం కదా, సో ఆ కంటిన్యూషన్ వ్లాగ్స్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి శ్రీరామనవమి. ఈరోజు మార్నింగే లేచి మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ వచ్చేసి మనం ఉన్న కంటైనర్ హౌస్ దగ్గర నుంచి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. బట్ ఏంటంటే ఈ ఇక్కడ విలేజ్ కదా, కొంచెం మరి లేట్గా స్టార్ట్ చేశారో ఏంటో పూజ. మేము వెళ్ళే వరకు జస్ట్ అభిషేకం మాత్రమే అయిందనమాట. సో ఈ రోజుకి నై ఈ రోజు నైట్కి మేము మళ్ళీ రిటర్న్ అయిపోతాం అనమాట ఇంటికి. సో ఇక్కడ ఏంటంటే మేము ఇక్కడ టెంపుల్కి వెళ్ళిన తర్వాత శివాలయంకి వెళ్దాం అనుకున్నాం అనమాట. సో కానీ ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అవ్వలేదు. బట్ అయినా కూడా దర్శనం చేసుకొని గంగానది దీపం పెట్టడానికి అయితే వెళ్తున్నాము.
కృష్ణ, తుంగ, భద్ర, వేణి, మల్పహారిణి, భీమరథి, భవనసి. ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆల్మట్టి, సుంకేసుల, జూరాల నుంచి వస్తుంది. శ్రీశైలం బ్యాక్ వాటర్, శ్రీశైలం నుంచి శ్రీరామ్ నగర్, పులిచింతల, నాగన్సార్, విజయవాడ, విజయవంచ, బంగాళాఖాతానికి పోతుంది. మనకు ధర్మరాజు అనేది పన్నెండు లింగాలు అంటే తెలియకుండా వేప చెట్టు నరికేస్తే లింగం అయింది కాబట్టి అది ప్రత్యేకతంగా పోయి చూసి రావచ్చు, దేవుని దీపం ముట్టించి రావచ్చు.
అక్కడ కనిపించే నది గురించి చెప్తున్నారనమాట వీళ్ళు.
చెప్పాలి
ఇట్రా ఇటు వచ్చేసి
రాములవారి టెంపుల్ అనమాట.
చెప్పాలా?
ఓకే.
వన్ టూ త్రీ అంట. నువ్వు ఉండవు మా పక్కనే ఉండు మంచిగా.
దర్శనం చేసుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టేసామన్నమాట. కొట్టేసి ఇంకా నదిలో దీపం పెట్టడానికి అయితే వెళ్తున్నాము. దీపం వదులుతారు కదా, సో అలా ఆ దీపం పెట్టడానికి వెళ్ళినాక అక్కడే బోటింగ్ ఉంటుందన్నమాట. సో బోటింగ్ అదంతా చేసుకొని మళ్ళీ రిటర్న్లో టెంపుల్కి వచ్చి ఇక్కడ అన్నదానం అవుతుంది కదా, సో ఇక్కడే lunch చేయాలనుకుంటున్నాం మేము.
పెట్టుకున్నావా? Very good.
సో దేవుడి ప్రసాదం ఎలా వదులుకుంటాం చెప్పండి. సో శ్రీరామనవమికి ప్రతిసారి నేను అన్నదానం చేస్తారు కదా రాములవారి టెంపుల్లో, అక్కడే లంచ్ చేస్తామన్నమాట. సో ఈసారి మిస్ అయిపోతానేమో అని చాలా బాధ అనిపించింది. బట్ ఇక్కడ లక్కీగా రాములవారి గుడి ఉండడం వల్ల మేము ఇక్కడ దర్శనం చేసుకున్నాము అండ్ అన్నదానం కూడా ఇక్కడే చేసామన్నమాట. అండ్ ఫైనల్గా అయితే చూపిస్తాను ఆ క్లిప్స్ చూడండి. అండ్ బోటింగ్ కూడా చేసామన్నమాట. చాలా బాగుంది ఇక్కడ, చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో తెలంగాణ మాల్దీవ్స్ అని అంటారు కదా, సో ఇక్కడే అనమాట. మేమైతే ఇంకా అక్కడ వాళ్ళ దగ్గర దీపాలు అది తీసుకున్న తర్వాత మేమైతే అక్కడికి వెళ్తున్నాం అనమాట. నేను, మా మరిది, మా వారు, మా కో సిస్టర్, ఇంకా అయాన్. సో ఇక్కడైతే వెళ్తున్నాం అనమాట. కొంచెం ప్లేస్ అంతా కూడా మట్టి బాగా నానిపోయినట్టుగా ఉందన్నమాట. నడవడానికి కొంచెం అనుకూలంగా లేదు, బట్ అయినా కూడా ఇంకా వెళ్ళామన్నమాట. సో చాలా బాగా అనిపించింది. పూజ చేసుకున్న తర్వాత మేము బోటింగ్కి అయితే వెళ్ళామన్నమాట. అండ్ తర్వాత మేము శివాలయంకి కూడా వెళ్ళాలన్నమాట. ఏంటంటే అక్కడ పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటుందన్నమాట. సో ఇక్కడ సోమశిల ఫేమస్ ఫర్ శివాలయం అనమాట. అండ్ ఈ బోటింగ్ ఇదంతా కూడా. సో కంపల్సరీగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు శివాలయంకి వెళ్ళండి. పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి అక్కడ, దర్శనం చేసుకోండి. చాలా పురాతనమైన టెంపుల్ అనమాట. అది సపరేట్ వ్లాగ్ లాగా మీకు పోస్ట్ చేస్తాను, చూడండి, చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మేమైతే దీపాలు అయితే పెడుతున్నాం అనమాట నదిలో.